హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందులో నేను కూడా ఉండాలనుకుంటున్నాను. ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున thank you so much అండి, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. గోల్డ్ రిలేటెడ్ వీడియో అయితే చాలా అంటే చాలా మన ఛానల్లో నేనైతే పోస్ట్ చేశాను. మీకు యూజ్ఫుల్ అవుతుందనే ఉద్దేశంతో నాకు తెలిసినది నేను సెర్చ్ చేసి కొంచెంగా పెడుతున్నాను ఒక్కొక్కటి. అందరూ అంటున్నారు పర్సనల్గా, ఎందుకు మీరు ఇలాంటి గోల్డ్ రిలేటెడ్ వీడియోస్ పెడుతున్నారు, మీరు ఏమన్నా గోల్డ్ కొన్నారా, లేకపోతే గోల్డ్ గురించి మీకు ఎలా తెలుస్తుంది అంటున్నారు. గోల్డ్ కొంటేనే మనకు తెలుస్తుందా చెప్పండి మీరే. ఇప్పుడైతే ట్రెండింగ్ టాపిక్ వచ్చేసి గోల్డ్ కదా, అందుకనేసి నేను ట్రెండింగ్ టాపిక్ గోల్డ్ అనేసి దాన్నే చూస్ చేసుకున్నాను. నాకు తెలిసిన విషయాలు నేను స్కీమ్ కట్టి తీసుకున్న గోల్డ్ గురించి మీతో అయితే పంచుకున్నాను కదా. సో ఎవరికైనా యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే అలా చేశాను. వీడియోస్ అయితే చాలా పోస్ట్ చేశాను. ఇక ఈరోజు వీడియో వచ్చేసి అదే అండి, ఓల్డ్ గోల్డ్ ఉంటే మన దగ్గర అమ్మితే మనకు లాభం వస్తుందా నష్టం వస్తుందా అనేసి ఈ వీడియో అయితే మీకు ఈ వీడియోలో మీకు పూర్తిగా క్లియర్గా చెప్పబోతున్నాను. పూర్తిగా వీడియోని చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఓకే, మీరు మీ ఓల్డ్ గోల్డ్ అమ్మాలనుకుంటున్నారా, కానీ అమ్మేటప్పుడు లాస్ని అవాయిడ్ చేయాలనుకుంటున్నారా, అయితే ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుందండి. ఇవి ఫాలో చేస్తే, నేను చెప్పే టిప్స్ ఫాలో చేస్తే మీరు బెస్ట్ ప్రైస్ని అయితే పొందవచ్చు. అందుకనేసి వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫస్ట్ పాయింట్ వచ్చేసి check weight and purity. First weight and purity check చేసుకోవాలండి. 22 క్యారెటా మన గోల్డ్, 24 క్యారెటా గోల్డ్ రేట్స్ డిఫరెంట్ అనేసి చూసుకోవాలి. మీ బంగారం మీ ప్రాపర్ Jewellery దగ్గర స్కేల్లో వెయిట్ చెక్ చేసుకోవాలి. హాల్ మార్క్ స్టాంప్ ఉందా లేదా మనము వెరిఫై చేసుకోవాలి. ఫేక్ స్టాంప్ ఉంటే ప్రాపర్ Jewellery వద్ద వెరిఫై చేయించండి. ఇది రియల్ వాల్యూ ఎస్టిమేట్లో హెల్ప్ చేస్తుంది అనమాట. First one. Okay, second tip వచ్చేసి నో కరెంట్ గోల్డ్ రేట్. అంటే మనకి ఈరోజు గోల్డ్ రేట్ ఎంత ఉందో అనేసి మనకు ముందుగానే తెలిసి ఉండాలి. ఆన్లైన్లో చెక్ చేసుకోవాలి అమ్మకపోయినప్పుడు ఆ రోజు ఎంత గోల్డ్ రేట్ ఉందనేసి. అప్పుడు మనం Jewellery షాప్ వాళ్ళతో మనము బేరం చేసుకోవచ్చు అనమాట. ఓకేనా, మార్కెట్ రేట్ కంటే తక్కువగా అమ్ముకుపోవడం ఇది ఇంపార్టెంట్ అనేది చెప్పవచ్చు. నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి కంపేర్ మల్టిపుల్ బయర్స్. మనం ఒకే షాప్లో వెళ్ళేసి గోల్డ్ నా పాత గోల్డ్ ఇంత ఉంది ఇంత ఇస్తారు అనేటప్పటికే ఓకే ఓకే అనేసి అమ్మేసడం అంత మంచిది కాదండి. మనం ఆల్వేస్ సెకండ్ థర్డ్ బయర్స్ దగ్గర కూడా చెక్ చేసుకోవాలి. ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ కూడా షాప్ దగ్గరికి లోకల్ జ్యువెలర్స్లో ఆన్లైన్లో బయర్స్లో కంపేర్ చేసి బెస్ట్ డీల్ చేసుకోండి. ఎక్స్ట్రా ఫ్యూ హండ్రెడ్స్ లేదా ఈవెన్ థౌజండ్స్ సేవ్ చేయగలుగుతాం కదా.
ఇక నెక్స్ట్ వచ్చేసి hidden charges and making charges అండి. మనం కొన్నప్పుడైతే గోల్డ్ ఎక్కువగా వేసింటారు కదా, మేకింగ్ ఛార్జెస్, హిడెన్ ఛార్జెస్ అది ఇది అనేసి. మనం అమ్మేటప్పుడైతే వాళ్ళు అసలు అదంతా తీసేసారనమాట. తీసేసి అదంతా మనకైతే అమ్మేటప్పుడు వేస్తారు, మనం అమ్మేటప్పుడు అయితే అవన్నీ తీసేసేసుకుంటారు, మన క్లాసే కదా. సో కొన్ని షాపుల్లో కొద్దిగా బాగా ఇస్తారంటే వాళ్ళు కూడా హిడెన్ ఛార్జెస్ మనం ఒక 15% పెట్టింటే కనీసం మనకి హాఫ్ హాఫ్ అన్నా వేసిస్తారు. అట్లాంటి చోట అయితే మనం అమ్మడానికి వెళ్ళాలి. నాకు తెలిసినట్టుగా అటికా గోల్డ్ అనేసి బెస్ట్ ఓల్డ్ గోల్డ్ అమ్మేదాని మంచి షాప్ అని నాకైతే అనిపిస్తుంది పర్సనల్గా, అటికా. నెక్స్ట్ వచ్చేసి ప్రాపర్ డాక్యుమెంటేషన్ అండి. ఇంపార్టెంట్ ప్రాపర్ డాక్యుమెంటేషన్ మెయింటైన్ చేయాలి. మనమైతే PAN card, Aadhaar card, purchase invoice రెడీగా ఉంచుకుంటే మనకు చాలా యూస్ఫుల్గా అవుతుంది. వితౌట్ డాక్యుమెంటేషన్ బయర్ లో ఆఫర్ ఇవ్వచ్చు, లో ప్రైస్ అయితే మనకు ఆఫర్ చేస్తారు. సో ప్రాపర్ రెడీగా పెట్టుకుంటే మర్చిపోకండి. ఇవి ఉంటేనే మనకు కొద్దిగా అమౌంట్ కూడా ఎక్స్ట్రా వస్తుందన్నమాట. నెక్స్ట్ లాస్ట్ టిప్ వచ్చేసి టైమింగ్ మ్యాటర్స్. టైమింగ్ మ్యాటర్ ఏ టైంలో మనం అమ్మాలి కొనాలి అనుకుంటున్నారా? అదేం కాదండి. ఏ టైంలో అమ్మాలంటే గోల్డ్ ప్రైజెస్ ఫెస్టివల్ సీజన్ లేదా మార్కెట్ స్పెక్ టైంలో ఎక్కువగా ఉంటుంది కదా, అందుకే రైట్ టైమింగ్లో అమ్మడం బెటర్ అని నేనైతే చెప్తున్నాను. ఇది వచ్చేసి లాస్ట్ పాయింట్, టైమింగ్ మ్యాటర్ కూడా దీంట్లో వర్తిస్తుంది అనమాట. నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అయితే కనుక ఓల్డ్ గోల్డ్ అమ్మేటప్పుడు మన క్లాస్ అనేది అస్సలు రాదు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.